ఏం చేయాలి, పొద్దున్న నుంచి ఈ గుట్ట పొంటే ఉండుడవుతుంది. అలానే ఆదివారం.
అవునా, నిజమా?
ఈ శివగానికి అన్న ఫోన్ చేద్దాం. ఏడున్నాడు భారీ, ఏడున్నావురా?
నీ హార్ట్ లో ఉన్నా, నీ హార్ట్ లో ఉన్నా.
అరే ఏంట్రా ఇది?
ఒకసారి గోస్ చూడు కనబడతా, ఒకసారి గోస్ చూడు కనబడతా.
అబ్బా
మళ్ళీ పంచి.
ఏందిరా నన్ను బతకనియరా ఏంది?
చెప్పన్నా.
పోదామా ఆడు?
ఎప్పుడు తావడేనా నీకు, ఎప్పుడు తావడేనా నీకు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఒరే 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 ఆపురా రే, తాగుడు ఏందిరా తాగుడు, కొత్తగా మాట్లాడుతావు.
థమ్సపే అన్నా, థమ్సపే అన్నా.
జర్రుంటే చచ్చిపోతుంట్రా.
గట్లా మాట్లాడు. నువ్వు ఆ పోరాలను పట్టుకొని ఇటుకి గుట్టపోండి మన అడ్డగాడికి రా.
ఓకే సరే వస్తున్నా.
చెరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే.
ఓకే మస్తు రెడీ అయింది వర్ధన్.
వచ్చిందా? రా రమ్మని, రా రా రమ్మని.
వచ్చేసా.
ఏమరో ఇట్లా వచ్చినావు?
అన్న రమ్మంటును.
సరే వస్తున్నాం.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ముంగడు పోరా, అందుకే ముంగడు పోరా.
ఏమ్రా ఇవాళ కరువు పనికి పోయిరారా?
చదువుకునే పోరగాళ్ళని పట్టుకుని ఏం ఆడుతున్నావు అన్నాను.
మీ దాంట్లో ఎవర్రా ఇంటర్ 4 ఏళ్ళ పాస్ అయింది?
నువ్వు రాలేడు ఈరోజు, నువ్వు రాలేడు ఈరోజు.
రాలేడా?
మరి పిలిచిన వచ్చిన సంగతి ఏందే మరి, ఏమన్నా ఉందా లేదా?
మా అయ్య పొద్దుగాల గడ్డి మంది తీసుకొచ్చిండు, అది ఉన్నది. చెప్పురా పుడతా, ఏం మాట్లాడావా?
అనుకోటకు రాలేదండి.
ఖాళీ ఉన్నాం కదా, చిప్పలకాయలు కలుద్దాం అనుకుంటున్నా. మన పెద్ద మనిషి మన గ్యాంగ్ ఉన్నాడు కదా, అవును
మహేష్ అన్న.
అంటే అన్నాడు గాని
మరి మహేష్ అన్న ఏడి ఫోన్ చేసిర్రా, ఉన్నాడా లేడా అసలు?
ఫోన్ చేసినావు, ఇక వస్తున్నా అన్నాడు.
తువ్వలు ఉండొచ్చు మరి ఇక.
ఏడా తువ్వలు ఏం చేస్తుండ్రు?
తువ్వలు ఉండొచ్చు. వస్తుండు కావచ్చు.
వస్తుండు కావచ్చు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అబ్బా మహేష్ రాడనుకున్నాం కదా, వచ్చిందా?
మీరు చిప్పలకాయలు దక్కినట్టే మొత్తం మన పిల్లలకి పట్టుకుంటారు.
ఛీ, అనవసరంగా మహేష్ అని వీలే పిలిచిర్రు, నేను అర్థం అనుకుంటే.
ఏ నువ్వు లేని ఏడిపోతాంవా?
నువ్వు పెద్దది కన్నా, నువ్వు లేని పోతామయ్యా మేము.
చలో నువ్వు నేనేంది అందరం పోదాం పరి.
చల్ నడు, ఎడికెళ్ళి చల్ నడు నడు నడు.
మహేష్ ఎటు పోదాం చిప్పలకాయలు?
అన్నాను రీ వీడు.
సరే సరే మహేష్ ఏడుకోదా? ఎటు పోదాం చిప్పలకాయలు?
నేనున్నా నడురా మీకు.
అది కాదు, గిటు గిటు గుట్ట దొరుకుతాయి, గట్టు దొరుకుతాయి.
అక్కడ మొన్న చూసినా బాగుంటాయి, అక్కడ పోదాం.
ఇంత ముందే రెండు భద్రాములు ఉన్నాయి కులంలని, ఇంత ముందే రెండు భద్రాములు ఉన్నాయి కులంలని.
అవన్నీ చూస్తున్నారు ఇప్పుడు పాదం ముచ్చట్లని.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
మహేష్ దగ్గర ఉండు. మహేష్ థమ్స్అప్ తెప్పిస్తా.
ఇంకా మంచిదిరా. అరే ముందుగానే చెప్తున్నా, నాకు మాత్రం పెద్ద పెద్ద, నీకు మాత్రం చిన్న మాత్రం పెద్ద పెద్ద, నీకు మాత్రం చిన్న చిన్న ఇస్తా. అన్న చెప్పినట్టు నడవాలి.
చెప్పింది.
మరి ఫస్ట్ నువ్వు మహేష్ని తోలిద్దాం రా, ఏదైనా తాకితే ఆయనకే తాకుతుంది. అరే అరే పొదలు చక్కగా లేనేమో మహేష్ని తోలేరి, మంచిగున్నాయేమో మనం పోయి తెంపుకుందాం సరే?
పండు.
పండా? ఏ మహేష్ పండు. ఏ పడతాను పడతాను. ఏ ఏ ఏ ఆగు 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 ఆగు
అరే ఆగుర్రా. అరే ఈ
ఏ మీరు ఎప్పుడు ఏం చెప్పినా
ఆగు.
డైలాగ్ మధ్య పెట్టు.
నేను దింపనే దింప చెప్తాను. నేను ఇంట్లో మొత్తం ఇచ్చ కొడుతుంది నిన్నే.
అరే ఫస్ట్ పెద్ద మనిషి.
మేము మీకు అప్పుడే చెప్పిన.
పండు చేతులు ఉంది, నా చేతులు ఉంది కాబట్టి నాకే.
తెంప.
మహేష్ అన్ని ఏ చెట్లల్లో ఉండో ఏడ తెంపుతుండో.
అరే మహేష్ తెలవకుండా ఏంటి అన్ని తిందాం, మళ్ళీ చిన్నకు మనకు నేను ఏడ్చేయండి.
ఎర్రగా ఉన్నాయి ఏమో పళ్ళు మస్తున్నాయి. రే సంచు, రే ఇట్లా రా సంచు దారి.
వస్తున్నా నువ్వైతే తెంపు.
ఇక్కడ మంచిగున్నాయి రా పండ్లు, పళ్ళు ఉన్నాయి, కాయలు ఉన్నాయి. ఆహా ఏమున్నాయి రా ఇవి,
పెద్ద మనిషి అయి ఉండి నువ్వే తెచ్చుకోవా SANJU, మమ్మల్ని అంటావు.
ఎంత బాగున్నాయి, కొరక తినాలనిపిస్తున్నాయి కాయల్ని.
సుభాషో,
కాదురా మహేష్ అనాలి.
మహేషో.
మహేష్ అన్న ఏడున్నావే?
మహేష్
అత్తలేడు, ఏంట్లోన్నాడు ఏమో.
ఎటు పోయిండ్రా? ఎటు కనిపిస్తలే?
రే రే గిడరా గిడా గిటురా, ఎటు పోతుర్రా?
ఏడా ఏడున్నావు ఏడున్నావు నువ్వైతే కానీ కనిపిస్తలేవు మాకు.
మంచిగున్నాయి. ఇగో ఒకసారి ఇటు చూడుర్రి, గిడా గిడా చెట్లలా ఎట్లున్నాయి.
ఏ రావు.
పైలం పైలం మరి మెల్లగా.
ఏ మా వాళ్ళు తెలిస్తే తిడతారు
రే రే గిటి గిటురారి, ఆ గడ్డ ఎందుకు పోతుర్రా గిటురారి.
మా వాళ్ళు తిడతారు కదా గుంపులకు వస్తే.
ఓ సంచిలో ఎందల కాయలు కాలుతామని వచ్చినారు రండి. ఎట్లా వచ్చిర్రా కాయలు? కాయలు కాగదమనుకుంటున్నారు ఇంకా. నేను లేకపోతే ఒక కాయ కూడా తెంపేటట్లేరు మొగలు. అబ్బా పొరగంటకు 2 కాయలు ఇస్తే నాకు తెలియకుండా 2 కాయలు తిన్నారు. నాకు పెద్ద కాయ దొరికింది, వాళ్ళు రాకుందే దెబ్బ దెబ్బ తింటా. ఆహా ఎంత మంచిగా ఉందిరా. వాడు అర్థం కూడా వస్తున్నట్టుండే.
సో ముచ్చట ఏంటంటే చిప్పలకాయలు కాలవడానికి అయితే ప్లాన్ చేసినాం కానీ ప్లాన్ వర్కౌట్ అవుతలే. కట్టెలు సరిగా లేవు, పచ్చి ఉన్నాయి. నా ప్లాన్ ప్రకారం మనిషికి 4 కాయలు ఇంటికి తీసుకోదామని నేను అనుకుంటున్నా. సో ఫైనల్గానైతే ఈరోజు అనుకున్న ప్లాన్ ప్రకారం అయితే చిప్పలకాయలకు పోయినాం. చాలా అవస్థలు పడ్డాం, అన్నీ చేసినాం, అంత మంచిగానే అయిపోయింది. కాల్చుకొని చాలామంది తిందాం అనుకున్నాం, అందరు లేరు. మా బుడత కూడా మిస్ అయిపోయిండు.
ఫైనల్లీ చిప్పలకాయలు అయితే కాల్చినాం. చాలా కష్టాలు పడ్డాం. తెంపేటప్పుడు ఏమనిపించలే కానీ కాల్చేటప్పుడు ఏర్పడ్డది అసలు.
చాలా
అంటే దాదాపు 2 గంటలు సతాయించింది. కట్టెలు మండలు ఏం మండలు
చాలా ఇబ్బంది పడ్డాం.
ఇబ్బంది పడ్డాం ఇద్దరం. వీళ్ళు మంచిగా పోయి ఫోటోలు దిక్కుండా కూర్చున్నాం.
ఇది పండారా జరిగితే కొడుతుంది
పండ్లే.
పండ్లు కాల్చుకుని తింటే జర తీయగా ఉంటాయి.
చెప్పురా.
మళ్ళీ వచ్చి సండే కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ కూడా చేయండి.
ఫాలో చేయండి, షేర్ చేయండి, గంట గట్టిగా కొట్టండి.
అంతే, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి.